Welcome to MG9 News. రసాయన ఎరువులకు దీటుగా పనిచేస్తున్న కషాయాలు. కర్నూలు జిల్లా డిపిఎం ఆదేశాల మేరకు APCNF community managed natural farming సిబ్బంది జిల్లాలో అద్భుతాలు చేస్తున్నారు. రసాయనాలను తలదన్నేలా ప్రకృతి కషాయాలతో పంటలను ఆశించే పురుగుల నివారణకు మందులు తయారు చేస్తూ తక్కువ ధరకే రైతులకు అందించి ప్రకృతి వ్యవసాయానికి జీవం పోస్తున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే, కర్నూలు జిల్లా ఆదోని డివిజన్ కోల్మన్పేట యూనిట్లో ఏపీసీఎన్ఎఫ్ జిల్లా ప్రాజెక్టు మేనేజర్ ఆదేశాల మేరకు ఏర్పడిన ఎన్పీఎం షాప్లో పంటలపై వచ్చే ప్రతి తెగులుకు, ప్రతి పురుగుకు కషాయం తయారు చేస్తూ రసాయన ఎరువులకు మించిన నాణ్యతతో రైతులకు అందిస్తున్నారు. ఈ కషాయాల తయారీకి వేపాకు, సీతాఫలాలు, వావిలాల కానుగాకు, ఆవు మూత్రం, ఆవు పేడ వంటి ప్రకృతిలో దొరికే వస్తువులతోనే తయారు చేయడం వల్ల ప్రజా ఆరోగ్యం పదిలంగా ఉండి రోగాలు దరిచేరకుండా ఉంటుందని, కషాయాల తయారీపై రైతులకు అవగాహన కల్పిస్తామని, రైతులు కషాయాలతో పంటలు పండించి సమాజానికి ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలు అందించాలని కోల్మన్పేట యూనిట్ ఇన్ఛార్జ్ రాజన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో యూనిట్ ఇన్ఛార్జ్ రాజన్తో పాటు ప్రకృతి వ్యవసాయ సిబ్బంది పాల్గొన్నారు. MG9TV news ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
ఊకేసేదాన్ని అమ్మ. కంటిన్యూ లేకుండా.
అంతా చేయడానికి అవగాహన ఎవరు కల్పించినారు? మీరు ఎట్లా చేస్తున్నారు ఇప్పుడు?
ఆ ప్రకృతి నుంచి, ప్రకృతి వ్యవసాయంలో పనిచేస్తున్నారు సార్ మన వాళ్ళు. వాళ్ళు వచ్చి ఇట్లా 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 చెప్పినారు సార్. నేను కూడా పండించుకున్నా, పంట వచ్చింది. పంట వచ్చిన తర్వాత నేను కూడా ఇప్పుడు రైతులకు ఇవ్వాలని మన ఉద్దేశంతోనే ఇది చేస్తున్నాను సార్.
రైతులకు మీరు ఏ రేట్లో ఇస్తున్నారు ఒక ఎకరాకి?
మన ఖర్చు సార్, ఒక లీటర్ వచ్చి 100 రూపాయలు సార్. 100 రూపాయలు ఇస్తున్నాము. మనకి బలాన్ని మందు వచ్చి మనకి ఇప్పుడు గ్రోత్కి దానికి కావాలంటే 40 రూపాయలు సార్.
మొత్తానికి ఇప్పుడు ఒక ఎకరాకి స్ప్రే చేయాలంటే
2 లీటర్లు. రైతులు ఇది మనం వాడిన రైతులు కెమికల్ కంటే ఇది బెస్ట్ అని చెప్తున్నారు. పంటలు కూడా బాగున్నాయి. ఎండలో వర్షాలు లేకపోతే కూడా పచ్చగా ఉన్నామని చెప్తున్నారు. మొగ్గలు కూడా వచ్చినామని చెప్తున్నారు. మా పత్తికి చాలా బాగున్నామని చెప్తే నాకు సంతోషమైంది. ఇక్కడ ఎక్కడ ఏ రైతులైనా ఇక్కడ వచ్చి తీసుకెళ్ళండి, నా దగ్గర సింపుల్గా మీకు అందిస్తా. రైతులకి భూమి మనకి సారం కూడా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. ఇది కెమికల్ వాడడం వల్ల ఏం మనకి ఫలితం ఉండదు, దాని నుంచి రోగాలు తెచ్చుకుంటాము. భూమి మన కార్బన్ శాతం పెరగాలంటే మొదలు మన ఈ కషాయాలు వాడితేనే మనకి భూమి తప్పనిసరిగా ఒక మనకి కార్బన్ శాతం 100% పెరుగుతుంది. భయపడిన అవసరం లే ఏ రైతు అని కానీ సింపుల్గా వచ్చి ఇక్కడ తీసుకెళ్ళండి. సింపుల్గా మీ కెమికల్ ఎక్కువ వాడకుండా ఇక్కడ రండి, మీరు ఎవరైనా తీసుకెళ్ళండి. కల్చర్లు వాడుతున్నాం మీ దగ్గర. ప్రైమిస్ అన్మేసా ఒక సుక్క.